క్రమంలో లెగిసి నుంచోవడం ప్రారంభమైంది.
హ్మ్.
ఆ తర్వాతన అవి పైన పళ్ళు తినటం అది ప్రారంభమైంది. వరదలు వచ్చినప్పుడు ఈ కొట్టుకుపోతున్నాయి. ఎప్పుడు సింధు నది ఒడ్డున ఉన్నాం కదా మనం, సింధు నాగరికత నుంచి, అట్లాగా అదొక సమస్య అయింది.
హ్మ్. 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 హ్మ్.
ఆ తర్వాతన ఈ పైనుంచి మీద పడ్డ ఆకులు ఒంటి మీద ఉన్నప్పుడు వెచ్చగా కనబడింది.
హ్మ్. హ్మ్.
ఇదేదో బాగుందని అది ఇట్లా పట్టుకుని తిరగడం బిగించేసింది కోతి.
హ్మ్. హ్మ్.
ఆ తర్వాత దానికి అక్కడ ఏదో తీగకి తగిలితే అట్లాగా ఏలాడుంది, ఇదేదో బాగుందని నిదానంగా తీగలు కట్టుకోవడం బిగించి అదే బట్టలైని ఇట్లాగా ఒక అంటే ప్రాక్టికల్గా ఇట్లా అయ్యి ఉండొచ్చు.
హ్మ్. హ్మ్.
ఒక్క రోజులో అయిపోలేదు ఇది, లక్షల సంవత్సరాలు పట్టింది.
హ్మ్. హ్మ్.
కోతిగా ఉన్నటువంటి మనిషి ఒక మనిషిగా మారడానికి లక్షల సంవత్సరాలు పట్టింది అని చెప్పడానికి అర్థమయ్యేటటువంటి రూట్లో అట్లా చెప్పుకొచ్చారు.
హ్మ్.
ఇందులో ఇదేంది మనిషి అట్లా కోతిగా అయిపోతాడా, లేకపోతే ఎట్ట అయిపోతుందా, మరి కోతిని ఇప్పుడు తీసుకురండి, ఇప్పుడు మరి కోతులు ఎందుకని అట్ట అవ్వట్లేదు అని మనం అన్నాం అనుకోండి, ఏముంది అర్థం?
హ్మ్. అదేలెండి. హ్మ్.
కాబట్టి ఇక్కడ వీటిలో ఏంటంటే పాఠ్యాంశంలో మామూలు టెక్స్ట్ బుక్కుల్లో అది పెడితే ఖచ్చితంగా తప్పు.
హ్మ్.
ఎక్స్ట్రా కరిక్యులర్ యాక్టివిటీస్లో అన్నిటి గురించి చెప్పండి, అంబానీల గురించి కూడా చెప్పండి, అదానీల గురించి కూడా చెప్పండి, ఫెయిల్యూర్డ్ ఇండస్ట్రియలిస్టుల గురించి కూడా చెప్పండి, విజయ్ మాల్యా గురించి కూడా చెప్పండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకు అట్లా అయ్యాడు ఫెయిల్యూరు?
హ్మ్. హ్మ్.
తను దుర్వినియోగం చేయడం వలన, రాజకీయాల్లోకి దూరడం వలన, అట్లాగే ఇట్లా సంపాదించేటటువంటి ఇప్పుడు ఒక వ్యవస్థ ఎట్లా ఏర్పడింది.
హ్మ్. హ్మ్.
జొమాటో గురించి చెప్పండి.
హ్మ్.